కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత amaravati రాజధాని పనులు వేగవంతం చేసి పనులు ముందుకు తీసుకెళ్తా ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రోజుకొక అంశం మీద amaravati రాజధాని మీద బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. amaravati రాజధాని పట్ల ఏదో ఒక అంశం మీద విషం కక్కుతూనే ఉన్నారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఒకసారి కూటమి ప్రభుత్వం అధికారుల దగ్గరకు వచ్చిన దగ్గర నుండి వీళ్ళు amaravati రాజధాని పట్ల ఎంత దారుణాతి దారుణంగా వ్యవహరించారో మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఫస్ట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక నెలలో ఒక నెల ఆ టైంలో chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి కలయికతో కేంద్రం దగ్గర నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు amaravati రాజధాని కోసం విడుదల చేయించుకున్నారు. వీళ్ళిద్దరూ కేంద్రంతో మాట్లాడుకొని పదిహేను వేల కోట్ల రూపాయల నిధులు amaravati రాజధాని పట్ల నిధులు విడుదల చేసుకుని పనులు ప్రారంభించుకుంటా ఉంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, మళ్ళీ ఈ అప్పు రాష్ట్రం కట్టాలి కదా, ఈ అప్పు భారం అంతా మళ్ళీ ప్రజల మీద వేసేస్తారు కదా అంటూ విస్తృత స్థాయిలో ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు బురదజల్లి రాజకీయాలు చేశారు. అయితే కేంద్ర ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఆంధ్ర రాష్ట్రానికి మేము పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు విడుదల చేస్తున్నాం, amaravati రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు చేస్తా ఉన్నాం, ఈ రాజధానికి ఇస్తున్నటువంటి పదిహేను వేల కోట్ల రూపాయలు మాకు తిరిగి కట్టాల్సిన పని లేదు, మీకు ఏవైతే ఇస్తున్నామో ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రమే భరిస్తుంది, రాష్ట్రం ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు, మీరు హ్యాపీగా మీ రాజధాని కట్టుకోండి అని చెప్పి ఎప్పుడైతే నిర్మల సీతారామన్ గారు చెప్పారో అప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే రాజకీయాలు చేయడం ఆపారు. సో ఇక్కడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత దారుణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రాజధాని పట్ల వ్యవహరిస్తున్నారో ఫస్ట్ మీకు ఎక్కడ అర్థమవుద్ది. రెండోది ఒకసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు మూడు ముక్కలు అని చెప్పి కాలయాపన చేశాడు కదా. పరిపాలన రాజధాని అంతా వైజాగ్లో పెట్టడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశాడు. సో రెండు వేల ఇరవై నాలుగులో వైజాగ్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా రాజధాని వైజాగ్లో ఉండాలని చెప్పి వాళ్ళు కూడా ఇష్టపడలా. ఎందుకంటే మొన్న ఓట్లో మీకు అర్థమైపోయి ఉంటుంది, అత్యధిక మెజారిటీతో వైజాగ్ వాళ్ళు టీడీపీ పార్టీని గెలిపించుకున్నారు. సో వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాజధాని వైజాగ్లో పెట్టాలని చెప్పి వైజాగ్ వాసులు అనుకుంటే నిజంగా అక్కడ వైజాగ్ వైజాగ్లో వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటారు కదా. గెలిపించుకోలేదంటే దాని అర్థం ఏంటి? అసలు పరిపాలన రాజధాని అలా అక్కడ రాజధాని అనేది amaravati అని చెప్పి వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారు. సో జగన్మోహన్ రెడ్డి ఈ మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసుకుంటా టైం వేస్ట్ చేసాడు తప్ప రాజధాని అనేది లేకుండా చేశాడు రాష్ట్రానికి ఐదు సంవత్సరాల్లో. సో కాస్త ఇది పక్కన పెడితే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ఇంకొక అత్యంత దారుణమైన సంఘటనగా రాజధాని మీద విషం కక్కాడు. అదేంటంటే ప్రపంచ బ్యాంక్ దగ్గర నుండి పదిహేను వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకోవడం కోసం కూటమి ప్రభుత్వం లోన్ అప్లికేషన్ పెడితే ప్రపంచ బ్యాంక్ వచ్చి వెరిఫికేషన్ చేసుకుంటానికి అన్నీ చేసుకుంది, ఇక్కడ అంతా వ్యవహారం అంతా చూసుకుంది, పదిహేను వేల కోట్ల రూపాయలు లోన్ ఇవ్వడం కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఏం చేశారంటే, ఈ ప్రపంచ బ్యాంకు ఇన్వెస్టిగేషన్ టీం ఉంటుంది కదా, వెరిఫికేషన్ చేసుకుంటూ వస్తారు కదా, మనం ఏదైనా లోన్ పెట్టేటప్పుడు మన ఇంటికి వచ్చి ఏమ్మా నీకేముంది, నీకు అది ఉందా ఇది ఉందా అని చెప్పి కొంతమంది వెరిఫికేషన్ చేస్తారు కదా. అలాగా ప్రపంచ బ్యాంకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ టీంకి ఈ వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏం రాశారంటే, ఇక్కడ amaravati మీద విస్తృత స్థాయిలో ఇక్కడ దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. chandrababu naidu గారి హయాంలో అప్పట్లో ఈ రైతుల దగ్గర నుంచి భూములు దొంగతనంగా లాక్కున్నారు, బెదిరించేసి దౌర్జన్యాలు చేసి లాక్కున్నారు. సో ఈ భూములు శాశ్వతమైన భూములు కాదు, రేపన్న రోజున ఖచ్చితంగా రైతుల వ్యతిరేకత వస్తుంది. సో దీన్ని అంగీకారంగా తీసుకొని లోన్ ఎట్టి పరిస్థితుల్లో శాంక్షన్ చేయొద్దు అని చెప్పన్నారు. ఇంకొకటి, ఆహార సదుపాయాలు లేవు, ఇక్కడ పంటలు అవన్నీ పండేవి, ఇప్పుడు పంటలు కూడా పండలేకుండా చేశారు కాబట్టి ఇక్కడ ఆహార సదుపాయాలు అలాంటివి ఏముండవు, రేపన్న రోజున ఈ భూమి వల్ల మీకు ఉపయోగం ఉండదు, మీకు పదిహేను వేల కోట్లు రావు, సో లోన్ ఇవ్వద్దని చెప్పి రెండో కారణం చెప్పారు. మూడవది, పర్యావరణ సమస్యలు ఉన్నాయి, ఇక్కడ పర్యావరణ సమస్యలు ఎదుర్కొంటారు, ఇక్కడ అన్నింటినీ కాలుష్యం చేశారు, సో రాబోయే రోజుల్లో మీకు పదిహేను వేల కోట్లు ఈ కాలుష్యం వల్ల కూడా మీకు సంభవించమని చెప్పి రకరకాల ట్యాగులు చేసుకుంటూ లోను ఇవ్వకూడదు అని చెప్పి లెటర్ రాసి పంపించారు. సో ప్రపంచ బ్యాంకుకి ఆల్రెడీ ఇలాంటి చాలా ఎన్నో ఎన్నో ఇళ్ళు ఉంటాయి, అన్నీ వెరిఫికేషన్ చేసుకొని ఆఖరికి ఎట్టి పరిస్థితుల్లో లోన్ ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇలాగే గత సంవత్సరంలో అప్పట్లో chandrababu naidu ముఖ్యమంత్రి ఉన్న టైంలో ఏదో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఆ టైంలో అప్పుడు కూడా ఇలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు అప్పుడు కూడా లేఖ రాశారు. అప్పుడు ప్రపంచ బ్యాంకు మూడు వేల ఐదు వందల కోట్లు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు కూడా ఇలాగే విస్తృత స్థాయిలో బురదజల్ల రాజకీయాలు చేశారు. సో అప్పుడు ఇప్పుడు అని ఎన్ని చేసినా సరే రాజధాని పట్ల chandrababu naidu గారు తీసుకునే నిర్ణయాలకే జై కొడతా ఉన్నారు అందరూ. ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీలు ప్రతి దాంట్లో ఏలు పెట్టి amaravati రాజధాని పనుల మీద జరగనీయకుండా విషం కక్కుతా ఉన్నారు. రీసెంట్గా నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా ముప్పై వేల కోట్ల రూపాయలు amaravati రాజధాని పట్ల శాంక్షన్ చేసుకోవడం కోసం రంగం సిద్ధం చేసుకున్నారు. వచ్చే ప్రతి రూపాయి ఏదైనా సరే ముప్పై వేల కోట్ల రూపాయలు amaravati రాజధాని పట్ల కేంద్రం దగ్గర తీసుకురావాలని చెప్పి మరో ముప్పై వేల కోట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీని మీద కూడా విస్తృత స్థాయిలో బురదజల్ల రాజకీయాలు మొదలుపెట్టేశారు. ఇప్పుడు ముప్పై వేల కోట్ల రూపాయలు తీసుకొస్తారు, మళ్ళీ అవి ప్రజల మీద రుద్దేస్తారు కదని చెప్పి ఈ అంశంలో ఇంకా తీసుకురాలేదు, చేయలేదు. సో ముందుగానే వాళ్ళు కౌంటర్ అటాక్ రెడీ చేసుకున్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి అండ్ టీం కొంతమంది కేవలం amaravati మీద కక్ష సాధింపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం ఆరు నెలలు అవుతూ ఉంది. ఆరు నెలల్లో విస్తృత స్థాయిలో ప్రజల్లో మమేకం అవుతూ ఉంది, ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తూ ఉంది, అనుకున్న పనులను ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ పైగా రాజధాని పట్ల శ్రద్ధ వహిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటే దీని మీద ఎంత దారుణమైన రాజకీయాలండి, ఎంత దారుణమైన రాజకీయాలు. ఒక్కసారి అబ్జర్వేషన్ చేస్తే amaravati పూర్తయితే chandrababu naidu గారి కూటమి ప్రభుత్వానికే మేలు జరుగుద్దా, లేకపోతే రాష్ట్రాన్ని అందరికీ మేలు జరుగుద్దా? అసలు రాజధాని అనేది ఎందుకు కడతారు? రాజధాని ఎందుకు కడతారో జగన్మోహన్ రెడ్డి పాపం తెలిసిందనుకో తెలియదు అనుకుంటా. ఒకవేళ రాజధాని కడితే ఏం జరుగుతుందో ఒకసారి మేము చెప్తానండి. ఆంధ్ర రాష్ట్రంలో ఒకవేళ రాజధాని అనేది ఏర్పడితే ఇక్కడ ఒక రాష్ట్రానికి రాజధాని అనేది ఉంటే ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి, అభివృద్ధి జరుగుతానికి ముందు సూచనగా కొన్ని ఏర్పడతా ఉంటాయి. సో ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని అనేది లేదు. ఇప్పుడు రాజధాని అనుకుంటే అనేక మంది పెట్టుబడిదారులు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తారు. ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం అవుతుంది. ఒకసారి పరిశ్రమలు ఏర్పడితే ఇక్కడ మన రాష్ట్రంలో యువతీ యువకులకు అనేక ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు వస్తే ఇక్కడ సంపద ఇక్కడే సృష్టించుకోగలుగుతాం. మన రూపాయి మన దగ్గరే ఉంటుంది. మనం ఎవరికి ట్యాక్సులు పే చేయవలసిన అవసరం లే. మన రూపాయి మన దగ్గరే ఉంటుంది. మన రూపాయికి మనమే జవాబు చెప్పుకుంటాం, మన రూపాయి మనమే తింటాం. దానివల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందితే అందరికీ మంచి జరుగుద్ది. రాష్ట్రానికి రాజధాని అంత ఇంపార్టెంట్. అలాంటి రాజధానిని జగన్మోహన్ రెడ్డి కాలయాపన చేసి రాజధాని అనేది లేకుండా చేశాడు. మళ్ళీ ఇప్పుడు విస్తృత స్థాయిలో బురద జల్లే రాజకీయాలు చేయడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో మీరు కూడా ఒక సభ్యులే కదా. అలాంటి మీరు సభ్యులుగా ఉన్నటువంటి మీరు రాష్ట్రం అభివృద్ధి చెందడం కోసం రాజధాని పనులు వేగవంతం చేస్తుంటే దీనికి సహకరించాల్సింది పోయి, దీనికి పాలు భాగస్తులు అవ్వాల్సింది పోయి రాజధాని విషయంలో ఇంత దారుణంగా వ్యవహరిస్తారు ఎందుకు? ఇదే రాజధాని వ్యవహారంలో మీరు గతంలో ఇదే amaravati రాజధాని మీద కూడా మీరు అలాగే కంటిన్యూషన్ చేసుకొని ఇలాగే ముందుకు కొనసాగిస్తే ఈ పాటికి రాజధాని అనేది పూర్తయిపోయేది కదా. అంటే పేరు ప్రఖ్యాతులు రా chandrababu కి ఎక్కడొచ్చేస్తాయో అని ముందుగానే గ్రహించి రాజధాని అనేది పక్కన పడేశారు. ఇందులో పెద్ద విషయమే లేదు, చేసిందంతా ఇదే. దీనికోసం మీరు రాజధాని పనులు పక్కన పెట్టారు. సో ఎన్ని విషపూరిత రాజకీయాలు చేసినా, ఎన్ని కక్ష సాధింపు రాజకీయాలు చేసినా chandrababu naidu గారి హయాంలో amaravati రాజధానిని ఇంటికో మొక్క కూడా మీరు తీయలేరు ఈసారి. ఎందుకంటే అంత పకడ్బందీగా ప్రతి విషయంలో చాలా కీలకంగా chandrababu naidu గారు వ్యవహరిస్తున్నారు. దయచేసి ఆంధ్ర రాష్ట్ర రాజధాని కోసం దయ అందరూ కష్టపడిన అంతే తప్ప దీని మీద బురద జల్లే రాజకీయాలు చేయకండి. ఎందుకంటే రాష్ట్రం ఏర్పడితే మీరు బాగానే ఉంటారు, కానీ మీ వెనక అనేక మంది యువత యువకులు రోడ్ల మీద పడిపోతున్నారు. ఒక రాజధాని ఏర్పడితే అనేక మంది ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ రకంగా అయినా సరే ఆ యువత యువక యువకుల మొహాలు చూసి వాళ్ళ కోసమైనా సరే రాజధాని పనులు వేగవంతం చేయనివ్వండి.